జుమ్మా రోజు జరిగేటటువంటి ఒక బిదాతు ఏమిటంటే, ఎవరైతే జుమ్మా రోజున సున్నతులన్నింటినీ ఎగ్గొట్టేసి చివరిలో నమాజుకొస్తారో అలాంటి వారి కోసము ఖుత్బా తర్వాత సున్నతులు చదువుకోండి అని చెప్పి టైం వేయడం. ఇది ఎంత దారుణమైనటువంటి విషయము. అస్తగ్ఫిరుల్లా, ఎంతటి బిదాతులో కూరుకుపోయి ఉన్నారో చూడండి. ఎవరి కోసం వీళ్ళు సమయం ఇస్తుంది? జుమ్మా రోజున ఎవరైతే సున్నతులన్నింటినీ ఎగ్గొట్టేసి సున్నతులను పాటించకుండా సోమరితనంతో బద్ధకంతో చివరిలో నమాజుకు వచ్చే వారి కోసము ఐదు నిమిషాలు టైం ఇస్తున్నారు సున్నతులు చదువుకోండి అని చెప్పేసి. వాళ్లకు మీరు జుమ్మా రోజు మొదటి వక్తులో రండి, ఒంటెను కుర్బానీ ఇచ్చినంత పుణ్యమని చెప్పి వారికి మీరు మోటివేట్ చేయాల్సింది పోయి, మొదటి వక్తులో రండయ్యా అని చెప్పి పిలిచి వారిని నసీహత్ చేసి వాళ్ళని మార్చాల్సింది పోయి, బద్ధకంతో సోమరితనంతో చివరిలో వచ్చిన వాళ్ళకు మళ్ళీ మీరు టైం ఇవ్వడమా, సున్నతుల కోసం అవకాశం ఇవ్వడమా? ఇది కదు బిదాత్ అంటే. ప్రవక్త గారు ఎప్పుడైనా ఇలా చేశారా? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితంలో సోమరితనంతో జుమ్మాకు లాస్ట్లో వచ్చిన వాళ్ళ కోసం సున్నతులు చదువుకోవడానికి టైం ఇచ్చారా ఎప్పుడైనా? అస్తగ్ఫిరుల్లా. ఎవరు ఈ రోజు సున్నతులను తారుమారు చేస్తున్నారంటే ధర్మ జ్ఞానం లేని బిద్దాతి గురువులు ఇలాంటి వాటిని ప్రవేశపెట్టారు, ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. వాస్తవానికి వాళ్ళకి సమయం అసలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇంకోసారి వాళ్ళు ఇలా కాకుండా వాళ్ళు సున్నతులను పాటించాలి. జుమ్మా రోజున వాళ్ళు సున్నతులను పాడు చేస్తున్నారు, ఎగ్గొట్టేస్తున్నారు. వాళ్ళు ఇంటి దగ్గర చక్కగా గుసులు స్నానం ఆచరించాలి, చక్కగా బట్టలు వేసుకోవాలి, సువాసనలు పూసుకోవాలి, తొందరగా మసీదుకు రావాలి, మసీదుకు వచ్చి వీలైనటువంటి నమాజులు చదువుకోవాలి, దువా చేసుకోవాలి, దరూద్ చదవాలి, ఖురాన్లో సూర్య కహఫ్ చదవాలి, మౌనంగా కూర్చోవాలి, ఖుత్బా వినాలి. ఇవన్నీ కూడా సున్నతులు ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ సున్నతులను పాటించిన వాడే జుమ్మా పుణ్యాన్ని పొందినట్టు. ఈ సున్నతులన్నింటిని కూడా పాటించకుండా ఎగ్గొట్టేసి నిక్కుతూ నీలుగుతూ జుమ్మా అంతా అయిపోయిన తర్వాత, ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడో చివరిలో నమాజు కోసం వచ్చేవాడు కోసం నువ్వు సున్నతులకు అవకాశం ఇస్తావా? అప్పుడు సున్నతు చదివితే సున్నతు చదివినట్లా? ఈ విధంగా సున్నతులను తారుమారు చేస్తూ గందరగోళానికి గురి చేసి ప్రజలు ఈ రోజు సున్నత్ అంటే ఏంటో మర్చిపోయేలా చేశారు కొంతమంది బిదాతి గురువులు. కావున సోదరులారా, పండితుడు ప్రసంగం ఇచ్చిన తరువాత ఇప్పుడు మీరు లేచి ఐదు నిమిషాలు టైం ఉంది సున్నతులు చదువుకోండి అంటే ఇది స్పష్టమైన బిద్దాతు ఆచరణ, ఇది సున్నతు విధానం కానే కాదు. కావున ఇలాంటివి మనము తప్పనిసరిగా వదులుకోవాలి. కావున ఎవరైతే మధ్యలో సున్నతుల కోసం ఐదు నిమిషాలు టైం ఇస్తున్నారో వాళ్ళు నిజంగా అల్లాతో భయపడాలి, ఈ విధానాన్ని మానుకోవాలి.
అసలు వాస్తవం ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? Jumah Khutba జరుగుతుంటే మధ్యలో వచ్చిన వాళ్ళు ఏం చేయాలంట? ఏం చేయాలో చెప్తా చూడండి. జాబిర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం, బుఖారీ హదీసు బాబ్ టూ తొమ్మిది వందల ముప్పై ఒకటవ హదీసు, మరియు అబుదావుద్ బాబు వన్ పదకొండు వందల పది పదిహేడవ హదీసులో ఏముందంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మెంబర్ మీద నిల్చొని జుమ్మా బయానిస్తున్నారు. ఒక వ్యక్తి మధ్యలో మస్జిద్లోకి వచ్చాడు, కూర్చున్నాడు నేరుగా. బాబు లేయనన్నారు, లేచారు. రెండు రకాతులు నమాజ్ చదువుకున్న తర్వాత కూర్చో అన్నారు అన్నారు ఆ వ్యక్తి ఏం చేశాడు? రెండు రకాతులు లేచి నమాజ్ చేసుకొని తర్వాత కూర్చున్నారు. ఇది ప్రవక్త నేర్పిన విధానం, ఇది ప్రవక్త నేర్పిన పద్ధతి. ఏ వ్యక్తి అయినా Jumah Khutba జరుగుతుంటే మధ్యలో మసీదులోకి వచ్చాడంటే లేచి కూర్చోకూడదు, వెంటనే నిల్చొని రెండు రకాతులు నమాజ్ చేసుకొని తర్వాత ఆ వ్యక్తి కూర్చోవాలి. ఇది ప్రవక్త నేర్పించిన విధానం. ఆ ఇది ఎక్కడుంది? బుఖారీ గ్రంథంలో తొమ్మిది వందల ముప్పై ఒకటవ హదీస్, అబూదావుదులో పదకొండు వందల పదిహేడవ హదీసులో ఉంది. దీన్ని ఉల్లేఖిస్తున్నటువంటి సహాబీ ఎవరు? జాబిర్ రదియల్లాహు అన్హు వారు. మరి మీరు ఏదైతే జుమ్మా ఖుత్బాలో ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత ఐదు నిమిషాల సమయం వస్తున్నాం లేచి సున్నత్ చదువుకోండి అంటున్నారో, ఇది ప్రవక్త చెప్పినట్టు ఎక్కడైనా దలీలుందా? ఏ సహాబీ అయినా దీన్ని చూసినట్టు దలీలుందా? కుతుబే సిత్తా నుండి ఎక్కడైనా ఆధారం ఉందా? ఏ ఆధారం లేదు. ప్రవక్త చెప్పలేదు, ఏ సహాబీ ఉల్లేఖించలేదు, ఏ గ్రంథంలోనూ రాయబడలేదు. ఇష్టానుసారం చేసేస్తున్నారు. వీటినే బిదాత్ అంటారు. కావున సున్నతులను తారుమారు చేస్తున్నారు. సున్నతి ఏంటి? సున్నతి ఏంటి? మధ్యలో వచ్చిన వాడు రెండు రకాతులు నమాజ్ చేసుకుని తర్వాత కూర్చోవాలి. కానీ దీన్ని ఎలా చేశారు, మార్చారు? ఖుత్బా అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అవకాశం ఇస్తున్నారు సపరేట్గా ఐదు నిమిషాల టైం. అంటే జుమ్మా ఖుత్బాకి ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత చివరిలో వచ్చేటటువంటి సోమరిపోతుల కోసం మీరేం చేస్తున్నారు? ఒక విధానాన్ని ఏర్పరిచారు. దీన్ని ఖండించాలి. ఇది తప్పని మీరు తప్పు పట్టాలి. మీరు మొదటి వ్యక్తిలో మస్జిద్కి రండి అని దీన్ని మీరు ప్రోత్సహించాలి. కానీ మీరేం చేస్తున్నారు? ప్రసంగానికి రాకుండా సున్నతులు ఎనగొట్టేసి చివరిలో అన్నింటినీ వదిలిపెట్టేసి ఎలాంటి పుణ్యం లేకుండా ఏదో ఖాళీగా వచ్చిన వాడి కోసం మీరు మళ్ళీ సున్నత కోసం ఐదు నిమిషాలు టైం వేయడం, ఇది కాదు బిదాత్ అంటే. కావున ఇలాంటి బిదాతు పనులను తప్పనిసరిగా మానుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సోదరులారా. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విషయాలనైతే మనకు నేర్పారో అవి కుతుబే సిత్తా గ్రంథాల నుండి మనకు ఆధారాలు దొరుకుతాయి, ఇంకా ఇతర హదీసుల నుండి మనకు ఆధారాలు దొరుకుతాయి. కావున మనము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సున్నతు ఏంటి, సున్నతు కానిది ఏంటో మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ముస్లింలు అంతా చేసేస్తున్నారు కదా అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని నమ్మితే, ఏ మౌలి సాబును పడితే ఆ మౌలి సాబును నమ్మి ఆచరిస్తే ఖచ్చితంగా మార్గభ్రష్టత్వమే గతి అవుతుంది. కావున ఇండియాలో చాలా మంది తొంభై శాతం ముస్లింలకి సున్నత్ అంటే ఏంటో సరిగా తెలియదు, ప్రవక్త విధానం అంటే ఏంటో తెలియదు. అందరూ చేస్తున్నారు, మేము చేస్తున్నామని చేసుకుంటూ పోతున్నారే తప్ప వాస్తవానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినదే, బోధించినదే మనకు సున్నత్ అవుతుంది.
సహాబీలు దాన్ని ఆచరించారు. ఆ ఆచరించిన విధానమే మనకు సున్నత్ అవుతుంది తప్ప మా ఊర్లో ఇంత పెద్ద గడ్డం పెట్టుకొని మౌల్ సాబ్ చేసినంత మాత్రాన అది సున్నత్ కాదు. మా ఊరు మర్కజ్ మస్జిద్లో వెయ్యి మంది నమాజ్ చదివినంత మాత్రాన అది సున్నత్ కాదు. ప్రవక్త జీవితం నుండి మనకు దలీలు ఉండాలి. ఏ సహాబీ దాన్ని చెప్పారో దలీలు ఉండాలి. ఏ గ్రంథంలో ఈ హదీస్ ఉందో దలీలు ఉండాలి. అప్పుడు మనం దాన్ని పాటించాలి.